నాగార్జునసాగర్ లో సిఆర్పిఎఫ్ పోలీస్ శాఖ ఎస్పీఎఫ్ ఆధ్వర్యంలో జాతీయ జెండాలతో తిరంగా బైక్ ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బాలవిహార్ సిఆర్పిఎఫ్ క్యాంపు కార్యాలయం వద్ద నాగార్జునసాగర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ బీసన్న జాతీయ జెండా ర్యాలీని ప్రారంభించారు. ఈ ర్యాలీ హిల్ కాలనీ నుండి పాత పోలీస్ స్టేషన్ మీదుగా సాగర్ ప్రధాన డాం వద్దకు చేరుకుంది. జై భారత్ మాత అని నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా సిఆర్పిఎఫ్ డిఎస్పీ సహిరల్లీ జాతీయ సమైక్యతను చాటేందుకు ఈ ర్యాలీ నిర్వహించామని అన్నారు. ప్రజలందరూ ఐక్యమత్యంగా ఉండాలని ఈ ర్యాలీ నిర్వహించామని అన్నారు. S P F assistant commandant M Sudhakar Reddy మాట్లాడుతూ సిఆర్పిఎఫ్ పోలీస్ శాఖ ఎస్పీఎఫ్ శాఖల ఆధ్వర్యంలో తిరంగా ర్యాలీని నిర్వహించామని అన్నారు. సమేత కూర్చున్నగా ర్యాలీ నిర్వహించామని అన్నారు. జాతీయ సమైక్యతకు చిహ్నంగా ఈ ర్యాలీ నిర్వహించామన్నారు. అనంతరం dam S P F incharge R I Vijay Kumar మాట్లాడుతూ ఆగస్టు పదిహేను పురస్కరించుకొని ఈ ర్యాలీ నిర్వహించామని, ర్యాలీలో పాల్గొన్న వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జెన్కో ఎస్పీఎఫ్ ఎస్ఐ నాగేశ్వరరావు, ఏఎస్ఐలు మహమూద్ అలీ, శ్రీనివాసు, ఎస్పీఎఫ్ సిబ్బంది, ఇరిగేషన్ శాఖ, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
टी एस पी एफ और इरिगेशन डिपार्टमेंट, सी आर पी एफ के तरफ से इंडिपेंडेंस डे का हर घर तिरंगा कैंपेन के दौरान हम लोग आज बाइक रैली किया है। हमारा यूनिटी, हमारा स्ट्रेंथ, हमारा स्पीड, इसको हम शो करने के लिए, हमारा प्रोजेक्ट करने के लिए आज बाइक रैली एक साथ में हम लोग किया था। पुलिस स्टेशन से स्टार्ट करके नागार्जुना साम डाकर सागर डैम के ऊपर में हमने अभी इसको फिनिश किया है। Thank you.
Good evening all of you. మన ఇరిగేషను, సిఆర్పిఎఫ్, ఎస్పిఎఫ్, మన లా అండ్ ఆర్డర్ సిఐ గారు అందరం కలిసి బైక్ ర్యాలీ నిర్వహించిన ఇవాళ. అక్కడ కాల నుంచి బాలవిహార్ నుంచి నాగార్జున సాగర్ పైలాన్ కాలనీ డ్యామ్ వరకు చేసినాం. ఫిఫ్టీన్త్ ఆగస్ట్, రేపు fifteenth August, seventy eighth fifteenth August ఉంది కాబట్టి దాని గురించి అందరూ కలిసికట్టుగా ఉండాలా. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది కాబట్టి దాన్ని పురస్కరించుకొని అందరం ఇట్లనే కలిసికట్టుగా ఉండాలా, కలిసి బతకాలా, కలిసి ఉండాలని చెప్పి అందరికీ తెలియజేస్తూ ఈ బైక్ ర్యాలీ తీశాము. జై భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి. Thank you.
ఆగస్టు ఫిఫ్టీన్త్ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఒక రోజు ముందుగా మరి జెండా ర్యాలీ, బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. టిఎస్పిఎఫ్ డిఎస్పి గారు సుధాకర్ రెడ్డి గారు మరియు సారు షహర్ అలీ గారు సిఆర్పిఎఫ్ కమాండర్ మరియు మరి సిఐ గారు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, కానిస్టేబుల్స్, హెడ్ కానిస్టేబుల్ అందరూ ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. పూర్వ ప్రముఖులు కూడా చాలామంది, మరి ఇరిగేషన్ వాళ్ళు, ఆఫీసర్స్ కూడా దీంట్లో పాల్గొనడం జరిగింది. బాలవిహార్ నుండి మొదలుపెట్టి మరి ఇల్లు కాలనీ నుండి కిందికి దిగి మరి ఆ మెయిన్ రోడ్ నుండి బస్ స్టాండ్ను అవన్నీ కలుపుకుంటూ పిల్లర్ పార్కును, మన మెయిన్ డ్యాము ఎండిఎల్ను కలుపుకొని ఈ బ్యా ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇది సక్సెస్ఫుల్గా జరిగింది. అందరూ ఐకమత్యం చాటి ఈ సక్సెస్ఫుల్ చేయడానికి సహకరించిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
Thank you.
Mataram Mataram, Vande Mataram, Mataram Mataram, Vande Mataram, Mataram Mataram, Vande Mataram. Bharat Mata key, Bharat Mata key, Bharat Mata key.